కల్కి సినిమాపై కొందరు విషం కక్కుతున్నారు. సినిమాను సినిమాగా చూడాల్సింది పోయి రంధ్రాన్వేషణ చేస్తున్నారు. పురాణాలను కించపరుస్తున్నారని, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారని మండిపడుతున్నారు. ఇక తాజాగా ఓ మాజీ కాంగ్రెస్ నాయకుడు ఏకంగా కల్కి టీంకు లీగల్ నోటీసులు పంపించాడు. ఓ మాజీ కాంగ్రెస్ నాయకుడు ఆచార్య ప్రమోద్ కృష్ణ అకస్మాత్తుగా తెర మీదకు వచ్చి కల్కి టీంకు లీగల్ నోటీసులు పంపించాడు. ఇక మీరు పురాణాలను కించపరుస్తున్నారు, మనోభావాలు దెబ్బతీస్తున్నారు, ప్రత్యేకించి కల్కి కృత్రిమ గర్భధారణ ద్వారా పుడతాడు అనే తప్పుడు భావాల్ని ప్రచారం చేస్తున్నారని నోటీసులో పేర్కొన్నాడు. ఏకంగా అమితాబ్ బచ్చన్, ప్రభాస్లను కూడా అందులో చేర్చాడు. వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ ఇలాంటి లీగల్ నోటీసులకు బెదిరే మనిషి కాదు. ఇటువంటి నోటీసులకు ఎలా సమాధానం చెప్పాలో ఆయనకు బాగా తెలుసు. ప్రస్తుతం ఆయన ఫోకస్ అంతా కల్కి ఓటీటీ రిలీజ్ పైన, అలాగే సీక్వెల్ పైన ఉంది. ఇక ఆచార్య ప్రమోద్ కృష్ణ గురించి చెప్పుకోవాల్సి వస్తే ఆయన కల్కి ఫౌండేషన్ నిర్మాతగా పేరు గడించాడు. మూడు వందల ఎకరాల భూమి కలిగిన కల్కి ధామ్ అనబడే పీఠానికి అధిపతిగా కూడా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో సంబాల్ నుంచి, పంతొమ్మిదిలో లక్నో నుంచి పోటీ చేసి ఓడిపోయాడు. మొన్నటి ఎన్నికల్లో లక్నో నుంచి రాజ్నాథ్ సింగ్ మీద పోటీ చేస్తాడు అనే ప్రచారాలు జరిగాయి కూడా. ఇక చివరి నిమిషంలో వేరే వారికి అవకాశం కల్పించారు. కాంగ్రెస్ నాయకుడే కానీ అయోధ్య ప్రాణ ప్రతిష్టకు హాజరు కారాదు అనే కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయాన్ని వ్యతిరేకించి పలు వ్యాఖ్యలు చేశాడు. ఇక దానితో ఆగ్రహించిన సదరు హైకమాండ్ ఈయన్ని పార్టీ నుంచి బహిష్కరించింది. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంది కదా అని మెజారిటీ హిందూ మతస్థుల్ని మనోభావాల్ని దెబ్బతీయడం నేరమే అవుతుంది. పవిత్ర పురాణాల గాథల్ని మార్చి జనంలోకి తీసుకువెళ్లడం నేరమే. అందుకే ఈ లీగల్ నోటీసు అని supreme court lawyer Ujjwal Anand Sharma ద్వారా ఆచార్య ప్రమోద్ కృష్ణ తన నోటీసులో పేర్కొన్నాడు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.